శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ D N V రామశర్మ గారు రచించిన కిటికీ అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఏమండి, వింటున్నారా? ఏదో ఆలోచిస్తున్నవాడల్లా శ్రీమతి పద్మజ కేకతో ఈ లోకంలోకి వచ్చాడు విరాజ్. మీకు మరీ మొబైల్ పిచ్చి ఎక్కువయ్యి ఇంట్లో విషయాలు అస్సలు పట్టించుకోవట్లేదు. వాట్సాప్లో ఆఫీస్ వాళ్ళలే, ఇంతకు ఏమైందో చెప్పు విసుగ్గా అడిగాడు. మీరేమో వాడిని ఆ బోర్డింగ్ స్కూల్లో చేర్చారు, నేను వద్దన్నా వినకుండా. ఓ అదా విషయం, నువ్వెప్పుడూ అనేదేగా, ఇంతకీ విషయం ఏమిటి అడిగాడు విరాజ్. మీకు అలానే ఉంటుంది. వాడు అక్కడ ఎలా ఉన్నాడో, ఒక్కడే కొడుకు అయినా అంత దూరంలో ఉంచకపోతే ఏమైందట? మొబైల్ పక్కన పెట్టి పద్మజకి దగ్గరగా వచ్చాడు. నీకు తెలుసు ఈ రోజుల్లో కాంపిటీషన్ ఎలా ఉందో. నాలాగా చిన్న స్కూల్లో లోకల్ లాంగ్వేజ్లో చదివితే పైకి రాలేడు. ఏ చిన్న గుమాస్తాగానో చేయాల్సిందే. మరీ అంత దూరంలో ఉంచి అంత కష్టం ఎందుకంట? మనకు తెలిసిన ఎంతోమంది వాళ్ళ పిల్లల్ని ఇక్కడిక్కడి స్కూళ్ళల్లోనే చేర్పించారు కదా. పైగా వాడికి అక్కడ భోజనం బాగోట్లేదని కూడా చెప్పాడు కదా చెప్పింది పద్మజ. మొదట్లో అలానే ఉంటుంది, అదే అలవాటవుతుంది. అయినా నార్త్ సైడ్ ఫుడ్ కూడా అలవాటైతే మంచిదే కదా, రేపు ఎక్కడైనా సర్దుకోగలడు. అది సరే, అమ్మా నాన్న ఈ బంధాలు కూడా కాస్త గట్టిగా ఉండాలి కదా తన మాటగా చెప్పింది పద్మజ. సరే, అసలు విషయం చెప్పు. ఈ టాపిక్ మన మధ్య ఎప్పుడూ ఉండేదేగా. నిన్న బోర్డింగ్ స్కూల్ ప్రిన్సిపాల్ నుంచి కాల్ వచ్చింది కదా, దాని గూర్చి ఏం ఆలోచించారు ప్రశ్నించింది పద్మజ. నన్ను ఓసారి వచ్చి కలవమన్నారు కదా, వచ్చే వారం ఓ 3 రోజులు సెలవు తీసుకుని వెళతా. మీతో నేను వస్తాను. వాడిని చూసి 2 నెలలైంది, నాకు టికెట్ బుక్ చేయండి ఇక. ఓకే అంటూ రిజర్వేషన్ చేయటానికి ఆయత్తమయ్యాడు విరాజ్. మీ వాడు ఈ మధ్య సరిగా చదవటం లేదు, ఏకాగ్రత ఉండట్లేదు. తరచూ మిగతా పిల్లలతో తగవులు ఎక్కువగా పెట్టుకుంటున్నాడు. మార్కులు తక్కువగా రావటం మొదలయ్యాయి వరుసగా ఏకరువు పెట్టాడు తెలుగువాడే అయిన Dehradun boarding school principal Srirangam. Counselling కోసం ఆంధ్ర నుంచి డెహ్రాడూన్ స్కూల్కి చేరిన విరాజ్ పద్మజలు నమ్మలేకపోతున్నారు. కేర్ టేకర్ డైరీ చూపించాడు. ఎన్నో నెగిటివ్ మార్కులు ఉన్నాయి. ఇలానే ఉంటే మిగతా పిల్లలు మీ వాణ్ణి చూసి చెడిపోతారు. మేము అన్ని విధాలా ప్రయత్నించాం, కానీ ఇక మీరు చెప్పి చూడండి, లేకపోతే అడ్మిషన్ రద్దు చేయాల్సి వస్తుంది గాలి హెచ్చరికగా చెప్పాడు స్ట్రిక్ట్గా ఉండే ప్రిన్సిపాల్. పద్మజ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. మేము ఓసారి నచ్చజెప్పి చూస్తాము చెప్పాడు విరాజ్. అందుకే కదా మిమ్మల్ని పిలిచింది కటువుగా చెప్పాడు ప్రిన్సిపాల్.
7వ తరగతి చదువుతున్న కొడుకు అభయ్తో మాట్లాడుతున్నారు విరాజు, పద్మజ. అభి, ఎలా ఉంది ఇక్కడ? నాకు నచ్చలేదు, సీరియస్గా సమాధానం అభయ్ నుంచి. అందుకే అడుగుతున్నా, ఏమి నచ్చట్లేదు, ఎందుకు నచ్చట్లేదు? కొంచెం పెద్ద స్వరంతో అడిగాడు విరాజ్. ఇక్కడ నేను ఒంటరిగా ఉన్నానన్న ఫీలింగు, చపాతీలు తినలేకపోతున్నా. పద్మజకి జాలి కలిగింది. అన్నీ రుచిగానే ఉన్నాయిగా, నేను టేస్ట్ చేశాను చెప్పింది. అది కానే కాదు కారణం, నువ్వు సరిగా చెబితే మాకేం చేయాలో పాలుపోతుంది, కొంచెం కోపంతోనే అన్నాడు విరాజ్. చెప్పు అభి, మళ్ళీ మళ్ళీ అడుగుతోంది పద్మజ. కానీ మౌనమే సమాధానం అభయ్ నుంచి. అభయ్ రూమ్మేట్ గౌరవ్, వాడిని అడిగితే ఏమన్నా వివరాలు దొరుకుతాయేమోనని వాణ్ణి పక్కకు పిలిచి అడిగాడు విరాజ్. అంకుల్, అభి నాకు మంచి స్నేహితుడు, మంచివాడు, కానీ అంటూ ఓ విషయాన్ని తరచూ గుర్తించినట్లుగా చెప్పాడు గౌరవ్. అభి సెలవు రోజుల్లో కిటికీ తెరిచి చూస్తూ అక్కడే ఉంటాడని, ఏ ఆటలు ఆడటానికి రాడని. అర్థం కాలేదు విరాజ్కి. ఇందులోనే ఏదో మర్మం ఉందని ఆ రూము కిటికీ దగ్గరికి వచ్చి బయటికి చూస్తూ నిల్చున్నాడు ఓ గంటసేపు. అక్కడ చూస్తూ చూస్తూ ఓ విషయం అర్థమైంది విరాజ్కి. వెంటనే పద్మజని పిలిచి చెప్పాడు తన నిర్ణయాన్ని. బోర్డింగ్ స్కూల్ మాన్పించి ఇంటికి తీసుకొచ్చారు అభిని. అక్కడ లోకల్ స్కూల్లో చేర్పించి 3 నెలలు దాటింది. ఇప్పుడు బాగా చదువుతున్నాడు. మంచి రిపోర్టు కార్డు కూడా వచ్చింది. విరాజ్ స్నేహితుడు అమర్ తన కొడుకుని వేరే ఊళ్ళోని కార్పొరేట్ స్కూల్లో చేర్చుదామని విరాజ్ సలహా కోసం కలిసినప్పుడు అభిని ఇక్కడే మార్చారని తెలిసి అడిగాడు అసలు ఏమైందని. అప్పుడు చెప్పాడు విరాజ్, నేను స్కూల్లో చూసిన కిటికీ నాకు జ్ఞానోదయాన్ని ఇచ్చింది. కిటికీనా? ఆశ్చర్యంగా అడిగాడు అమర్. అవును, కిటికీనే అంటూ ఆ కిటికీ నుంచి చూస్తే స్కూల్ బయట ఉన్న ఓ చిన్న ఇల్లు కనబడుతుంది. అందులో ఓ బాబు, అభి కంటే 4 ఏళ్ల చిన్న కాబోలు. ఎంతో ప్రేమగా చూసుకునే వాడి అమ్మా నాన్న, అక్క ఆ ఇంట్లో ఉన్నారు. వాటితో ఆడుకుంటూ అన్నం ముద్దలు తినిపిస్తూ పాఠాలు చెప్తూ ఎంతో సరదాగా ఉంటున్నారు అందరూ. చక్కగా అక్కడి నుంచి కనపడుతోంది అది. ఇది అభి కిటికీలో నుంచి తరచూ చూసేది. ఇవన్నీ చూస్తూ అభి తనవన్నీ పోగొట్టుకున్నవాడిలా తనను ఒంటరివాడిగా అనుకున్నాడు. ఆ భావన తీవ్రమై ఈ బోర్డింగ్ స్కూల్ వాతావరణం నచ్చనంతగా ముద్రవేసింది. ఆ పిల్లాడిలా తను అమ్మా నాన్న దగ్గర ఉండాలని, వాళ్లతో ఆటలాడాలని, ముచ్చట్లు చెప్పాలని అనుకుంటున్నాడు. అలా తనకి జరగకపోవటంతో వాణ్ణి కృంగదీసింది. అందుకే విభిన్నంగా అలా ప్రవర్తించాడు అంటూ విషయం వివరించాడు విరాజ్.
విషయం గ్రహించి తను అభిని అక్కడ మాన్పించి ఇంటికి తీసుకువచ్చాడు. పిల్లలు ఇలానే ఉంటారని, వాళ్లకి తగినట్లుగా తల్లిదండ్రులు చూసుకోవాలని గ్రహించాడు. ఎక్కడ చదివినా ఒక కుటుంబ వాతావరణం ఉంటే మనసు వికసిస్తుందని అర్థమైంది విరాజ్కి. అదే విషయం చెప్పాడు అమర్కి. సరైన సమయానికి తనకు ఒక మంచి సలహా దొరికిందని ఆనందపడ్డాడు అమర్. అదే రోజు పేపర్లోని వార్త, ముగ్గురు అన్నదమ్ములు లోకల్ మీడియంలోనే చదివి స్వయం కృషితో చాలా పేరున్న కంపెనీల్లో పెద్ద ఉద్యోగాలు పొంది ఎందరికో మార్గదర్శకంగా నిలిచారని. ఆ వార్త చదువుతున్నారు పద్మజ, విరాట్ ఎంతో ఇష్టంగా.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.